జై హింద్ పార్టీ వ్యవస్థాపకులు, వ్యవస్థాపక అధ్యక్షులు నాగిరెడ్డి దశరథరామిరెడ్డి గారికి ఈ సందర్భంగా ఈ యునైటెడ్లో భాగస్వామ్యం పంచుకున్న అన్ని రాజకీయ పక్షాల తరపున, ఈ యునైటెడ్కి ఫ్రంట్కి గౌరవ సలహాదారుడుగా ఉన్న నా తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఆంధ్ర రాష్ట్రంలో 60 రోజుల్లో జరగబోయే ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 72 రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ పార్టీలన్నీ కూడా ఏకమయ్యే ప్రక్రియని దశరథ రామిరెడ్డి గారు చేపట్టారు. ఆ ప్రక్రియలో భాగంగానే సుబ్రహ్మణ్యం గారు, ఇతర పెద్దలందరూ కూడా దాదాపు 32 రిజిస్టర్డ్ పార్టీలను ఒక వేదిక మీద తెచ్చి యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పాటు చేశారు. రేపు ఎన్నికల ప్రక్రియలో ఇవన్నీ కూడా కలిసి వెళ్లాలని ఒక బృహత్ ఆలోచన. వీళ్ళకు ఒక స్పష్టమైన ఎజెండా ఉంది. మిగిలిన రాజకీయ పార్టీలకు ఏ ఎజెండా ఉందో నాకు తెలియదు, కానీ వీళ్ళకి రాజ్యాధికారము అనే ఎజెండా కాకుండా ఒక ప్రత్యేకమైన ఆంధ్రప్రదేశ్ ఎజెండా ఉంది. సాధన అటు అమరావతి కానీ, పోలవరం కానీ, లేదా ఉద్యోగాలు కానీ, విద్యా సంస్థల ఏర్పాటు కానీ, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన వాటా కోసం ప్రధాన పార్టీలు కాస్త అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి మిగిలిన వీలైన కాడి భుజాన్ని వేసుకొని, బాధ్యత భుజాన్ని వేసుకొని దీన్ని ప్రజల్లో చైతన్యవంతం కలుగు చేస్తూ ఢిల్లీ మీద కూడా పోరాటం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించాలి. ఇలాంటి ప్రజల తరపున మాట్లాడుతున్న రాజకీయ పార్టీలని మీకు తెలుసు. రాజకీయాలంటే ఓ 10 నల్లకారులు, మెడలో 10 గొలుసులు, చేతికి 10 గడియాలుంటే రాజకీయ నాయకుడు. కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికి నల్లకారులు లేవు, ఆ చేతికి గడియాలు కూడా లేవు. గుండెల నిండా ఉంది ఏంటంటే ప్రత్యేక హోదా సాధించాలనే ఒక ఆశ. పొద్దునే నేను ప్రత్యేక హోదా దీక్షా శిబిరానికి వెళ్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా సాధకులు ఎలా ఉన్నారంటే, ప్రత్యేక హోదా మోడీ గారు ఇస్తానంటే ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడే విధంగా ఉండాలి. భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది ఇది ముగిసిపోయిన అధ్యాయం అని. మేము గెలిపిస్తాం. చూశారు పుస్తకాన్ని, ఏముంది అందులో? Polavaram is my right, Amaravati is my right, విద్యా సంస్థలు is my. కాబట్టి మీరు ఎన్నిన్నారు పాకిస్తాన్ భారతదేశానికి సంబంధించిన వైవిధ్యాలన్న పరిష్కారం అవుతుందేమో కానీ, లేదా రష్యాకి ఉక్రెయిన్కి ఉన్న యుద్ధ పరిష్కారం అవుతుందా కానీ, ప్రత్యేక హోదాని గొప్ప మోడీ గారు ఎగ్గొట్టి అపరిష్కృత సమస్యగా చేసి 10 ఏళ్ళు అయ్యింది. ప్రత్యేక హోదా హామీ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం నాటే భారతీయ జనతా పార్టీ ఒక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి హామీ ఇచ్చి 10 ఏళ్ళు అయ్యింది. సాధన కోసం ఆ హోదా వస్తే ఏదో అన్నారు కదా, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు కదా, ఓ ఉద్యోగాలు వస్తాయని. ఆ ఉద్యోగాల కోసం ముఖ్యంగా మా దళిత బహుజన కులాలు కూడా ఎదురు చూస్తుంది. ఆ సాధనలో పోరాడతాం, మళ్ళీ పోరాడతాం, మళ్ళీ పోరాడతాం, వైఎస్ మీద పోరాడతాం, మోడీ గారి మీద ప్రభుత్వం పోరాడతాం. ఆ కార్యసాధనలో భాగమే దశరథరామరెడ్డి గారు ఈ బాధ్యతలు స్వీకరించారు. రావు సుబ్రహ్మణ్యం గారు తన పార్టీకి సంబంధించిన ఎన్నికల ప్రక్రియ ఉండటం మూలాన ఆ బాధ్యతలు నూతనంగా పెద్ద ఆయనకు అప్పచెప్పారు. రాష్ట్ర ప్రజలు కూడా ఆశీర్వదించాలి రాజకీయ పార్టీలని. ముఖ్యంగా నియోజకవర్గమైన కృష్ణా జిల్లా నందిగామ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేయాలని మా జేఏసీ తీర్మానం చేసిన ఉంది. ఆ విషయాన్ని అమరావతి రైతుల సమక్షంలో ప్రకటించాం. దానికి మద్దతు ప్రకటించిన యునైటెడ్ ఫ్రంట్ రాజకీయ పక్షాలకి, పెద్దల దశరథరామరెడ్డి గారికి, సుబ్రహ్మణ్యం గారికి, శరంశెట్టి నాగేందర్కి, రాజాకి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా హోదాని సాధించుకుందాం. హోదా సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ కార్యాచరణతో ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay, ready.
పూజ్యులు, పెద్దలు, దళిత బహుజన జేఏసీ చైర్మన్ శ్రీ బాలకోటి గారు, మిత్రుడు, సంస్కారవంతుడు, ఇప్పటి వరకు యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ రావు సుబ్రహ్మణ్యం గారు, సహచరులు, పాత్రికేయ సోదరులారా, చాలా బాధాకరంగా ఉంది ఈరోజు. యునైటెడ్ ఫ్రంట్ను మేము స్థాపించిన తర్వాత ప్రత్యక్షంగానో పరోక్షంగానో దీని ప్రకంపనలు రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళాయి. మేము ఎప్పుడైతే ఈ ప్రత్యేక హోదాను ప్రజల వద్దకు చురుకుగా, సమరశీలంగా, క్రియాశీలంగా తీసుకువెళ్లాలని ఆలోచించామో ఒక మంచి పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రంలోని ఇంచుమించు అన్ని జిల్లా కేంద్రాలలో, రాష్ట్ర రాజధానిలో కూడా అన్ని పార్టీల వారు, వామపక్ష పార్టీల వారు కూడా ముందుకు వచ్చి ఈ ప్రత్యేక హోదా రాగాన్ని ఎత్తుకుంటూ ఉన్నారు. ఇది చాలా శుభ పరిణామం. ఒకరితోనొకరు పోటీపడి ఈ రాగాన్ని ఎత్తుకుంటున్నారు. ప్రత్యేక హోదా హోదాను గూర్చి మాట్లాడనటువంటి రాజకీయ పక్షం కానీ ప్రజా సంఘాలు కానీ ఈ రోజు లేరు అంటే ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు. 2014లో రాష్ట్ర విభజన జరిగిన నాటి నుంచి కూడా దీని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. కొంతమేరకు సామాజిక కార్యకర్తలు, ప్రజా సంఘ నాయకులు, రాజకీయ పక్ష నాయకులు పోరాడినటువంటి విషయం వాస్తవం, అది యథార్థం, కాదంటం లేదు. కానీ మనం గురించి బయట ఒక సామెత ఉంది, ఆంధ్రులు ఆరంభ సూర్యులు అని. మధ్యలోనే దాన్ని మర్చిపోయారు. నువ్వు ఎంత తీవ్రంగా, సమరశీలంగా, క్రియాశీలంగా ఆ సమస్యను రేకెత్తించావో, ప్రజల్లోకి తీసుకెళ్లావో, తుస్సుమనిపించావు. దీనికి కారణం ప్రజలు కాదు, ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు, పాలక పక్షానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, ప్రధాన ప్రతిపక్షానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులు, వీరు మాత్రమే దీనికి ప్రధాన కారకులు అని చెప్పక తప్పదు. నేను వారిని కూడా తప్పుపట్టడం లేదు. వారు స్వీయ ప్రయోజనాల నిమిత్తం, స్వార్థ ప్రయోజనాల నిమిత్తం విశాల ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేటువంటి, హితాన్ని కోరేటువంటి ఈ ప్రత్యేక వాదాన్ని పక్కన పెట్టారు. ప్రధాన ప్రతిపక్షం పట్టించుకోనప్పుడు, పాలకపక్షం పట్టించుకోనప్పుడు, ఇంకా ప్రజల పక్షాన నిలిచి ఈ విషయాన్ని పట్టించుకోవాల్సినటువంటి బాధ్యత మిగతా రాజకీయ పక్షాల మీద ఉందా లేదా అని నేను అడుగుతున్నాను. మేము చిన్నవాళ్ళం కావచ్చు, మా చేతిలో చిల్లిగవ్వ లేకపోవచ్చు, మా వెనుక ధనం లేకపోవచ్చు, కులం లేకపోవచ్చు, కండబలం లేకపోవచ్చు, ధనబలం లేకపోవచ్చు, కానీ ఈ గొప్ప వాదన, ప్రజా ప్రయోజనాలకు, ప్రజాహితాన్ని కోరేటువంటి ఈ గొప్ప వాదనను మేము రాజకీయాలతో